గురుభ్యో నమః. శ్రీ గణేశాయ నమః. శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. ఓం నమో భగవతే వాసుదేవాయ. అఘాసురవధ. అర్ధరహితమైన విషయాన్ని అనర్థమని అంటాం. ఉదాహరణకు ప్రపంచంలోనే పేరు మోసిన వైద్యుని ఇంట్లో అతని కొడుకు రోగగ్రస్తుడై ఉండడం కంటే అర్ధరహితమైనది ఇంకోటి ఉంటుందా? ప్రతిరోజు వేలాది మందికి అన్నదానం చేసే కోటీశ్వరుని కొడుకు భిక్షమాడుతున్నాడు అంటే దానికి మించిన అనర్థం ఇంకోటి ఉంటుందా? అయినా ఈ మాటలు అతిశయోక్తిలా అనిపించినా ఈ జగత్తులో ఇవి సర్వసాధారణమే. కోటీశ్వర కొడుకైనప్పటికీ ఆ పిల్లవాడు తన తండ్రులు తప్ తల్లిదండ్రుల నుంచి తప్పిపోయి ఎవరో భిక్షగాడి చేతిలో పడితే భిక్షమెత్తడం తప్పదు కదా. అంటే ఈ జగత్తే అనర్థాలమయం. ఎన్నో రకాలుగా అనర్థాలు మనిషిని చుట్టుముట్టుంటాయి. అటువంటి అనర్థాలను సంపూర్ణంగా నశింపచేయాలంటే శ్రీకృష్ణ భగవాని ప్రత్యక్ష భక్తి ఏకైక ఉపాయమని, ఈ ఉపాయాన్ని జనులకు తెలియజేయడానికి వ్యాసుడు భాగవతాన్ని రచించడం జరిగిందని శ్రీమద్ భాగవతంలోనే చెప్పబడింది. అటువంటి శ్రీమద్ భాగవతం ముఖ్యంగా దశమ స్కందం కృష్ణలీలామయం. తన కథల్ని వినడం కంటే సమస్త దుఃఖోపశమనం జరిగే విధంగా దేవదేవుడైన శ్రీకృష్ణుడు అద్భుతమైన లీలలను కావించాడు. ఆ లీలలలో ఆంతరంగికులకు పరమానందాన్ని కలిగించడం ఒక భాగమైతే, దుష్టదానవుల్ని నిర్జించడం మరొక భాగం. అటువంటి లీలలు మరికొన్ని చదవండి. గోకులంలో చిన్ని కృష్ణుడు తన తల్లిదండ్రులకు, గోపికలకు, గోపబాలులకు, గోగణాలకు, చివరకు కోతులకు కూడా ఎంతో ఆనందాన్ని ఇచ్చాడు. కృష్ణయ్య, నీవు నాట్యం చేస్తే మిఠాయి పెడతాము అని గోపికలు పలికి చప్పట్లతో తాళం వేయగానే చిన్ని చిన్ని అడుగులతో కన్నయ్య నృత్యం మొదలుపెట్టేవాడు. అది చూడగానే గోపికల మనస్సు రంజించేది. నందయశోదలు ఆనందసాగరంలో మునిగిపోయేవారు. ఆ విధంగా దేవదేవుడు గోపికల చేతిలో కొయ్యబొమ్మలాగా నృత్యం చేస్తుండేవాడు. ఒక్కొక్కసారి యశోదమ్మ కృష్ణునికి కొన్ని పనులకు పురమాయిస్తూ అది తెచ్చిపెట్టు, ఇది తెచ్చిపెట్టు అని అనేది. అమ్మ మాట వినగానే కృష్ణుడు పరుగులతో వెళ్ళి ఆయా వస్తువులు తెచ్చి తల్లికిచ్చేవాడు. అయినా ఒక్కొక్కసారి తాను ఆ బరువులు మొయ్యలేనని తెలియచేస్తున్నట్టుగా వాటిని తాకి పక్కనే నిలబడిపోయేవాడు. ఇంకొకప్పుడు తానెంత బలవంతుడినో చూడండి అంటూ చేతులు పైకెత్తి జబ్బలు చరుచుకునేవాడు. ఈ ప్రకారంగా ఆ దేవదేవుడు ప్రజావాసుల పరమానందాన్ని వృద్ధి చేశాడు. ఒకసారి ఒక పండ్ల నమ్మే వనిత నందమహారాజు ఇంటి ముందుకొచ్చి పండ్లు కొంటారా, పండ్లు కొంటారా అని గట్టిగా అరవడం మొదలుపెట్టింది. ఇంట్లో వారంతా ఆయా పనిలో ఉండడం వల్ల వారికి ఆ అరుపులు వినిపించలేదు. కానీ చలాకీ కన్నయ్యకు ఆ అరుపులు వినిపించాయి. తానే ఆ రోజు పండ్ల కొనుగోలు చేస్తానని అనుకుని కృష్ణుడు తన చిన్ని చిన్ని చేతులతో కొన్ని ధాన్యపు గింజలను తీసుకుని ఇంటి ముందుకొచ్చాడు. తన తల్లిదండ్రులు ధాన్యాన్నిచ్చి వస్తు కొనుగోలు చేయడం కన్నయ్య అంతకుముందు ఎన్నోసార్లు చూశాడు. తాను కూడా తల్లిదండ్రులను అనుకరిస్తూ పండ్ల కొనుగోలుకు ఇప్పుడు అతడు సిద్ధపడ్డాడు. అయితే ఇంట్లో నుండి బయటకు వచ్చే లోపలే చేతిలోని బియ్యపు గింజలు చాలా జారిపోయి ఒకటో రెండో మిగిలాయి. వాటినే కన్నయ్య పండ్లమ్మే వనిత చేతిలో పెట్టాడు. కృష్ణుని ముద్దుమోమును చూసి ఆ వనిత ప్రేమ విహ్వలయ్యి అతని చేతులు నిండుగా పళ్ళనిచ్చింది. వాటిని పట్టుకోవడమే కన్నయ్యకి కష్టమైంది. మరుక్షణమే ఆమె గంప రత్నాలతో బంగారాభరణాలతో నిండిపోయింది. అంటే కృష్ణునికి ఏదైనా సమర్పిస్తే అది మన లాభానికే కానీ కృష్ణుని కొరకు కాదు. ఒకరోజు కృష్ణ బలరాములు తమ తోటి బాలుడితో కలిసి ఆడుకుంటున్నారు. అప్పటికే మధ్యాహ్న భోజన సమయం అయింది. అయినా పిల్లలు ఆటలాపి రాకపోవడంతో యశోద వెంటనే రోహిణిని పంపింది. పిల్లలిద్దరినీ వెంట పెట్టుకుని తెమ్మని పురమాయించింది. రోహిణి వెళ్ళి చూసేటప్పటికీ గోపబాలుడితో కలిసి కృష్ణ బలరాములు పూర్తిగా ఆటల్లో మునిగిపోయి ఉన్నారు. ఆమె పిలిచినా వారు రాలేదు. ఈ విషయమే రోహిణి వెళ్ళి యశోదకు చెప్పింది. ఇక తానే వెళ్ళి వారిని తీసుకొస్తానని యశోదొచ్చింది. పుత్రవాత్సల్యంతో ఆమె స్తనాల నుంచి క్షీరం స్రవిస్తున్నది. ఆమె ఎంతో ఆప్యాయంగా పలుకుతూ, కృష్ణ, కలువు కన్నులవాడా, వచ్చి నా స్తన్యపానం చేయవయ్యా. ఆటలాడి నీవు బాగా అలసిపోయావు, ఇక ఆటలు నాపే. బలరామ, కులనందన, సోదరునితో కలిసి వెంటనే వచ్చేయి. పొద్దున ఎప్పుడో మీరు భోజనాలు చేశారు, మళ్ళీ భోజనం వేళ మించిపోతోంది. నందమహారాజు కూడా మీతో కలిసి భోజనం చేయడానికి ఎదురు చూస్తున్నారు. గొప్ప పాలకులారా, మీరందరూ కూడా మీ మీ ఇండ్లకు వెళ్ళండి అని పలికింది. యశోదామాత ప్రేమపూర్ణ వాక్కులు వినగానే శ్రీకృష్ణుడు ఆటలు నాపి ఇంటికొచ్చాడు. ఆ రోజే జన్మ నక్షత్రం కూడా కాబట్టి యశోద తన ముద్దు బిడ్డకు స్నానాధికాలు చేయించి కొత్త బట్టలు వేసి బ్రాహ్మణులకు దానం ఇప్పించింది. తర్వాత కృష్ణ బలరాములు నందునితో కలిసి భోజనాలు చేశారు. ఈ విధంగా కాలం దొల్లిపోతుండగా ఒకరోజు నందాది గోపులు ఒకచోట కూర్చొని ఇష్టాగోష్ఠి చేస్తున్నారు. అప్పుడు వారిలో అనుభవజ్ఞుడైన ఉపానందుడు తన అభిప్రాయాన్ని చెప్తూ, మనందరికీ శుభం చేకూరాలంటే వెంటనే ఈ ప్రదేశాన్ని మనం విడిచిపెట్టడం మంచిది. రామకృష్ణుల్ని పరిమార్చే ఉద్దేశంతో ఎన్నో ఉత్పాతాలు ఇక్కడ జరిగాయి. అయినా భగవద్ అనుగ్రహించి అవన్నీ దూరమయ్యాయి. పూతన వచ్చింది, అయినా అదే మరణించింది. బండి మన పిల్లవాడి మీద పడబోయింది, అయినా విరిగిపడింది. సుడిగాలి దానవుడొచ్చాడు, వాడే రాయి మీద పడి మరణించాడు. ప్రతి సమయంలో కృష్ణుడు విష్ణువు చేతి రక్షించబడ్డాడు. ఇటీవల రెండు ప వృక్షాలు ఎటువంటి కారణం లేకుండానే ఘోరంగా కూలిపోయాయి. అక్కడే మన కన్నయ్య కూడా ఉన్నాడు. అయినా భగవద్ అనుగ్రహం వలన అవి మన పిల్లవాడి మీద పడలేదు.
కాబట్టి మళ్ళీ ఇంకా ఏవో ఉపద్రవాలు కలిగే లోపల మనం ఇక్కడి నుండి వెళ్ళిపోదాం. నందీశ్వర మహావనాలకు మధ్య బృందావనం అనే స్థానం ఉంది. అది మన నివాసానికి, మన గోగణానికి చాలా అనుకూలమైంది. ఇక ఏమాత్రం జాగు చేయక మనం అక్కడికి వెళ్దాం. నా సలహా మీకు నచ్చితే వెంటనే ప్రయాణం కట్టండి అని అన్నాడు. అనుభవజ్ఞుడైన ఉపానందుని మాట అందరికీ నచ్చింది. అందరూ కూడా బాగు బాగు అని పలికి తమ సమ్మతిని తెలియజేశారు. వెంటనే తమ సామాన్లు సర్దుకుని అన్నిటినీ బండ్లపైకి ఎక్కించి గోగణాన్ని తీసుకుని బృందావనానికి బయలుదేరారు. ఆడవారంతా ఎడ్ల బండి మీదకి ఎక్కారు. ఒక బండిలో యశోద రోహిణులు కూర్చున్నారు. వారి ఒడిలలో కృష్ణ బలరాములు. ఆ తల్లులు తమ బాలుర లీలాకీర్తనం చేస్తూ ఆనందించారు. చివరికి అందరూ బృందావనానికి చేరారు. అక్కడ బృందావనాన్ని, గోవర్ధన పర్వతాన్ని, యమునా తీరాన్ని చూసి కృష్ణ బలరాములు ఎంతో ఆనందించారు. కొంతకాలానికి కృష్ణ బలరాములు ఆవుదూడలను పాలించే వయసుకు చేరుకున్నారు. అందువల్ల నందర మహారాజు వారికి గోవత్స పాలన కార్యాన్ని అప్పచెప్పాడు. ఆ విధంగా కృష్ణ బలరాములు తమ గోపబాల మిత్రులను కూడి గోవత్సాలను అడవిలో మేపుతూ క్రీడలలో మునిగేవారు. కృష్ణుడు వేణును ఊదుతూ ఆనందించేవాడు. ఒకరోజు కృష్ణ బలరాములు గోవత్స పాలనం చేస్తూ యమునా తీరంలో చేరిస్తున్నారు. అదే అదనుగా ఒక అసురుడు దూడ రూపాన్ని ధరించి దూడల మందలో కలిశాడు. రాక్షసులు సాధారణంగా కామరూపులై ఉంటారు. అంటే కోరిన రూపాన్ని వారు ధరించగలరు. కృష్ణునికి దగ్గరగా వెళ్ళాలంటే దూడ రూపంలోనే సాధ్యమని తలచి ఆ అసురుడు ఆ పనిచేశాడు. అయినా యోగేశ్వరుడైన శ్రీకృష్ణునికి ఇది వెంటనే అర్థమైంది. అదిగో రాక్షసుడు దూడ రూపంలో ఉన్నాడు అని శ్రీకృష్ణుడు బలరామునికి చూపించాడు. వెంటనే శ్రీకృష్ణుడు ఆ దూడ వెనక కాళ్ళని పట్టుకుని గాలిలో తిప్పడం మొదలుపెట్టాడు. గాలిలో చక్రంలాగా తిప్పడం వలన అసురుని ప్రాణాలు గాలిలో కలిసిపోయాయి. అప్పుడు శ్రీకృష్ణుడు వాడిని ఆ విధంగా తిప్పుతూనే వెలగ చెట్టు పైకి విసిరేశాడు. అప్పుడు అసురుడు అసలు రూపంలో బయటకొచ్చాడు. వాడి బరువుకు ఆ చెట్టు నేలకూలింది. గోపబాలురు ఆ సాహస కార్యాన్ని చూసి పరమానంద భరితులయ్యారు. కృష్ణ, బాగుంది బాగుంది, మంచి పని చేసావు, నీకు ధన్యవాదాలని గోపబాలురు శ్రీకృష్ణుని అభినందించారు. ఉన్నత లోకాలలోని దేవతలు పుష్పవృష్టి కురిపించారు. ఇంకొక రోజు కృష్ణ బలరాములు వత్సపాలనం చేసి కొంత సమయానికి వాటికి నీళ్లను తాగించడానికి యమునా తీరానికి వచ్చారు. దూడలచే నీళ్లు తాగించారు. తాము కూడా తాగారు. అక్కడ వారికి ఒక పెద్ద కొంగ కనిపించింది. అది ఒక పర్వత శిఖరంలా ఉంది. ఇంద్రుని వజ్రాయుధంచే నేలకూలిన పర్వత శిఖరంలా కనిపించిన దానిని చూడగానే గోపబాలురు భీతి చెందారు. అంత పెద్ద కొంగను వారెప్పుడు చూడలేదు.
కనీ విని ఎరుగని ఆ భయంకర ప్రాణిని చూడడానికైనా వారు జంకారు. అందరూ ఆ విధంగా భీతులై ఉన్న సమయంలో ఆ కొంగ హఠాత్తుగా ముందుకొచ్చి శ్రీకృష్ణుని మింగివేసింది. తలవని తలంపుగా జరిగిన ఆ సంఘటనతో బలరాముడు, గోపబాలురు నిశ్చేష్టులయ్యారు. దాదాపు వారందరూ చైతన్యం కోల్పోయి నేల మీద పడిపోయారు. కానీ కొంగ నోటిలోకి వెళ్ళిన శ్రీకృష్ణుడు అగ్నిలాగా మండసాగాడు. దానితో కొంగ తాలుమూలము మండసాగింది, తప్తం కాజొచ్చింది. ఆ వేడిని భరించలేక అది వెంటనే కృష్ణుని బయటకు కక్కింది. కృష్ణుడు ఆ కొంగ నోటి నుంచి బయటపడ్డాడు. అప్పుడు అది తన పదునైన ముక్కుతో కృష్ణుని పొడిచి చంపుదామని ప్రయత్నించింది. కానీ కృష్ణుడు చాకచక్యంగా తప్పించుకుంటూ రెండు చేతులతో దాని ముక్కు రెండు భాగాలను పట్టుకొని గడ్డిపోచను చీల్చినట్టు చీల్చివేశాడు. దానితో బకాసురుడు చచ్చి నేలపై పడ్డాడు. స్వర్గలోక వాసులు మల్లికా పుష్పాలని కురిపించి శంఖాలు ఊదారు, స్తోత్ర పాఠాలు చేశారు. అదంతా చూసిన గోపబాలురు విస్మితులయ్యారు. పోయిన ప్రాణాలు తిరిగి వచ్చినట్టుగా వారికి అనిపించింది. నెమ్మదిగా నేల మీద నుంచి లేచి కృష్ణుని దగ్గరికి వచ్చి ఆలింగనం చేసుకుని వారంతా సంతృప్తి చెందారు. అంతేకాదు, వ్రజానికి తిరిగి రాగానే వారందరూ కలిసి కృష్ణలీలను అద్భుతంగా గానం చేశారు. అరణ్యంలో జరిగిన బకాసుర వధను విని గోపగోపికలు ఆశ్చర్యపోయారు. ఆతృతతో వారందరూ శ్రీకృష్ణుని తమ చెంతకు తీసుకున్నారు. కృష్ణ బలరాములు గోపబాలురు క్షేమంగా తిరిగి వచ్చినందుకు వారు సంతృప్తులై వారినే మళ్ళీ మళ్ళీ చూడడం మొదలుపెట్టారు. గోపబాలురు చెప్పిన విషయాన్ని విని నందాది గోపులు తమలో తాము ఆలోచిస్తూ, ఈ బాలకృష్ణుడు ఎన్నోసార్లు మృత్యుముఖంలో పడినా బయటపడ్డాడు. అంతేకాదు, తనను చంపవచ్చిన వారికి మృత్యుకారుడయ్యాడు. రాక్షసులు ఎంతో భీకరులైనా ఈ కృష్ణుని ఏమీ చేయలేకపోయారు. గర్గముని చెప్పిందంతా సత్యమే అవుతున్నది. అవన్నీ మా అనుభవంలోకి వస్తున్నాయని అనుకున్నారు. ఈ ప్రకారంగా నందాది గోపులు కృష్ణ బలరాముల లీలాకథల్ని నిరంతరం చర్చించుకుంటూ వింటూ దివ్యానందంలో రమించారు. వారికెన్నడూ భవవేదన కలగలేదు. కృష్ణలీలల మహిమే అటువంటిది. కృష్ణ బలరాముల కౌమార వయస్సు ఈ విధంగా గోవత్సపాలనలో గడిచిపోసాగింది. కృష్ణ బలరాముల సన్నిధిలో నిలిచిన వ్రజవాసుల అదృష్టం వర్ణింపనలవి కానిదిగా వర్ధిల్లసాగింది. పూతన బకాసురుల సోదరుడు అఘాసురుడు. తద వారిని తుదముట్టించిన శ్రీకృష్ణునిపై ప్రతీకారం చేసుకోవాలని వాడు తీవ్ర సంకల్పం చేశాడు. కృష్ణునికి కృష్ణమిత్రులకు తిలోదకాలు ఇస్తే వ్రజవాసులందరూ నశించిపోతారని వాడు ఊహించాడు. కృష్ణుని కృష్ణ బృందాన్ని ఒకేసారి తుదముట్టించే ఆలోచనలో వాడు ఒక పెద్ద కొండ చిలువ రూపాన్ని ధరించాడు.
గోపబాలురంతా వెళ్లే మార్గంలో వాడు నోరు తెరిచి పడుకున్నాడు. వాడి పై పెదవి ఆకాశాన్ని తాకుతోంది, కింద పెదవి భూమిపై ఉంది. నోటిలోని భాగం చీకటిగా ఉంది, నాలుక రహదారిలా ఉంది. ఆ వింతైన దృశ్యాన్ని చూసి గోపబాలురంతా మంచి ఆటస్థలమని అనుకున్నారు. తమ క్రీడార్థం ఏర్పాటు చేయబడిన ఒక విగ్రహమని దానిని వారు భావించారు. అయినా వారికి కొంత అనుమానం వచ్చింది. ఇది నిర్జీవమైన ప్రాణియా? నిజంగా మనల్ని మింగడానికి వచ్చిన సర్పమా? దీని నోటి లోపల కటిక చీకటిగా ఉంది. దీని నోటి నుండి దుర్గంధం వస్తున్నది. ఇది నిజంగా మనల్ని చంపడానికి వస్తే శ్రీకృష్ణుడు ఉండనే ఉన్నాడు, ఇది కూడా బకాసురునిలాగే చస్తుంది అని వారంతా అనుకున్నారు. ఆ విధంగా మనసులో నిశ్చయించుకొని శ్రీకృష్ణుని సుందర ముఖారవిందాన్ని చూసి నవ్వుతూ అందరూ కొండచిలువ నోట్లోకి ప్రవేశించారు. శ్రీకృష్ణుడు వారిని నివారించబోయాడు. అయినా వారు వినలేదు. అందరూ చప్పట్లు చరుస్తూ లోపలికి ప్రవేశించారు. కానీ ఇంకా శ్రీకృష్ణుడు లోపల ప్రవేశించనందుకు అఘాసురుడు వారిని మింగలేదు. గోపబాలులను విడిచి ఉండలేక అప్పుడు శ్రీకృష్ణుడు తాను కూడా అజగర నోటిలోకి ప్రవేశించాడు. శ్రీకృష్ణుడు లోపలికి రాగానే అఘాసురుడు అందరినీ మింగివేశాడు. ఆకాశంలోంచి అంతా వీక్షిస్తున్న దేవతలు హాహాకారాలు చేశారు. కానీ అంతలోనే శ్రీకృష్ణుడు తన శరీరాన్ని పెంచాడు. గొంతుకు అడ్డుపడి తాను పెరగసాగాడు. దానితో అఘాసురునికి ఊపిరాడలేదు. కొన్ని క్షణాలలోనే వాడి నేత్రాలు గిరగిర తిరగసాగాయి. ఉబ్బి అవి బయటపడ్డాయి. ప్రాణం పోవడానికి మార్గమే దొరకలేదు. అందువల్ల అది బ్రహ్మరంధ్రాన్ని చీల్చుకొని బయటపడింది. అఘాసురుడు అంతమొందాడు. అప్పుడు శ్రీకృష్ణుడు తన కృపా దృష్టితో గోపబాలులను గోవత్సాలను తిరిగి బతికించాడు. అందరూ కలిసి అసురుడి నుంచి బయటకొచ్చారు. శ్రీకృష్ణుడు తన గోపబాల గోవత్సాలతో బయటకు వచ్చేంత వరకు అఘాసురుని తనువు నుంచి బయటకు వచ్చిన ఆత్మజ్యోతి ఆకాశంలోనే నిలిచి ఉన్నదై చివరకు వచ్చి శ్రీకృష్ణుని తనువులో లీనమైంది. ఆ విధంగా అఘాసురునికి ముక్తి లభించింది. దేవతల ఆనందానికి హద్దు లేకుండా పోయింది. వారంతా నృత్యాలు చేశారు, గానం చేశారు, పుష్పవృష్టి కురిపించారు, ఎంతో పెద్ద ఉత్సవమే చేశారు. దేవలోకమంతా కోలాహలంగా అయింది. ఆ కోలాహలాన్ని విన్న బ్రహ్మదేవుడు స్వయంగా దాన్ని చూడటానికి వచ్చాడు. దేవతలంతా చేస్తున్న కృష్ణ మహిమ కీర్తనను విని విరించి ఆశ్చర్యపోయాడు. కృష్ణ రూపాన్ని బలవంతంగానైనా తనలో నిలుపుకున్నందున అఘాసురుడు పరమగతిని పొందాడు. అటువంటప్పుడు ఆ దేవదేవుని పాదపద్మాలను నిరంతరం హృదయంలో నిలుపుకునేవారు పొందే దివ్యఫలాన్ని గురించి వేరుగా చెప్పేదేముంది? శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. ఓం నమో భగవతే వాసుదేవాయ.